జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలో ఈరోజు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పుల్లూరు బాబురావు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కేక్ కట్ చేసి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
మరి సత్తన్నకి ఇంకా అన్ని విధాల ఆరోగ్యంగా ఉండి మా నియోజకవర్గ ప్రజలకు అండదండగా ఉండి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా బలం చేకూర్చాలని మరి సకల కోటి దేవతలను నేను ప్రార్థిస్తూ మరి సత్తన్నకు ఇంకా అన్ని విధాల మరి పదవులు మరి మళ్ళా నెక్స్ట్ కూడా రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచి మరి జ- జన్మదినం సందర్భంగా ఆయనకు మళ్ళీ వంద సంవత్సరాలు ఖచ్చితంగా ఈ జన్మదినం సందర్భంగా దేవుళ్ళందరూ దీవెనలు ఇవ్వాలని, మన నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పరిచే విధంగా, పేద ప్రజలకు అండ ఉండే విధంగా, మాకు కూడా గ్రామాలలో మౌలిక సదుపాయాలు చేకూర్చే విధంగా మా సత్తన్నకు ఆ దేవుళ్ళు దీవెనలు ఇచ్చి మా నియోజకవర్గాన్ని కూడా ఆదుకునే విధంగా చూడాలని అందరికీ అందరినీ వేడుకుంటూ మరి ఈ సందర్భంగా మేము సత్తన్నకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మన భూపాలపల్లి శాసనసభ్యులు, మన అందరి ముద్దుబిడ్డ, మన ప్రియతమ నాయకుని పుట్టినరోజు సందర్భంగా భూపాలపల్లి నియోజకవర్గ ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు మన ఎమ్మెల్యే గారు గండ్ర సత్యన్న గారి పుట్టినరోజు సందర్భంగా మన దగ్గర రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్యంగా బాబురావు గారు బాగా శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రియతమ నాయకుడు, పేద ప్రజల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, వారు ప్రతి నిత్యము కూడా పేద ప్రజల కోసమే ఆలోచించే మహా గొప్ప నాయకుడు. ఆయన పుట్టినరోజు జరుపుకోవడం నిజంగా కూడా మేమెంతో ఆనందంగా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఒక నాయకుడు ఎదిగిన తర్వాత సొంత ప్రయోజనాల కోసం, స్వార్థాల కోసం, వాళ్ళ అవసరాల కోసమే పనిచేసే నాయకులు ఉన్న ఈ రోజులలో ప్రజా సంక్షేమమే నా బాధ్యత, ప్రజా సంక్షేమమే నా నిత దినచర్యలో భాగమని భావించే మహానాయకుడు, మహా గొప్ప నాయకుడు మన సత్యన్న. ఆయన ఇంకా నిండా నూరేళ్లు చల్లగా బ్రతకాలని ఆ భగవంతుని భూపాలపల్లి ప్రజల తరఫున కోరుకుంటూ, వారు నిజంగా కూడా నిండు మనసుతో మనందరినీ ఎప్పటికీ